అస్సలాము అలైకుం. ఇస్లాం అనేది అల్లాహ్ యొక్క మార్గమనడంలో ఎటువంటి సందేహం లేదు. అందుకే ఎంతమంది శత్రువులు దానిని నాశనం చేయడానికి ప్రయత్నించినా ఇస్లాం ఎప్పుడూ ఉన్నతంగా నిలుస్తుంది. ఇస్లాం ప్రపంచవ్యాప్తంగా శాంతి సందేశాలను వ్యాప్తి చేస్తున్నది చూసి ఇస్లాంను స్వీకరించే వ్యక్తుల సంఖ్య పెరిగింది. దీని కారణంగా ఇస్లాంను ప్రజల ముందు ఉగ్రవాద మతంగా చిత్రీకరించడానికి అమెరికా, ఇజ్రాయెల్ సహచరులు ప్రయత్నించిన కథలను మనం మరచిపోలేదు. శతాబ్దాల క్రితమే యూదులకు ఇస్లాంతో వ్యతిరేకత ప్రారంభమైంది. పవిత్ర ఖురాన్ను చూస్తే ఇది స్పష్టంగా అర్థమవుతుంది. విశ్వాసులకు అత్యంత కఠినమైన శత్రువులుగా యూదులను మరియు బహుదేవతారాధన చేసేవారిని నీవు కనుగొంటావు. అలాగే మేము క్రైస్తవులమని చెప్పుకునేవారు విశ్వాసులకు అత్యంత సన్నిహిత స్నేహితులుగా ఉంటారని నీవు కనుగొంటావు. దీనికి కారణం వారిలో మత పండితులు, సన్యాసులు ఉండటం మరియు వారు అహంకారం చూపకపోవడం. ఖుర్ఆన్ యూదులను, వారి స్వభావాలను ఎంత ఖచ్చితంగా వివరిస్తుంది. పాలస్తీనాలోని పేద ముస్లింలపై ఇజ్రాయెల్ నిర్వహిస్తున్న ఊచకోతలు ఈరోజు కూడా కొనసాగుతున్నాయి. ఇజ్రాయెల్ ఫిరంగులను ఎదిరించడానికి చేతిలో రాళ్లతో నిలబడిన పిల్లల చిత్రాలు ఈరోజు కూడా మానవ మనస్సులలో మాయకుండా నిలిచి ఉన్నాయి. అవి ఎంత బాధాకరమైన దృశ్యాలు! ముస్లింల ప్రధాన ఆరాధనా స్థలమైన మస్జిదుల్ అక్సాలో జోక్యం చేసుకోవడానికి ప్రయత్నించడం, ఆరాధనలను అడ్డుకోవడం వంటి దయనీయ దృశ్యాలను మనం రోజూ చూస్తున్నాం. పవిత్ర మస్జిదుల్ అక్సా గురించి ఖుర్ఆన్లో అల్లాహ్ చెప్పేది దాని పరిసరాలను అల్లాహ్ ఆశీర్వదించాడని. ఇది ప్రవక్తల సజ్జనుల శరీరాలు పాతిపెట్టబడిన పవిత్ర భూమి. చరిత్రలో గొప్ప ప్రవక్త మూసా అలేహిస్సలాం అక్కడ మరణించాలని అల్లాహ్ను ప్రార్థించినట్లు చూడవచ్చు. మిహ్రాజ్ రాత్రి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం తమ వాహనమైన బురాఖ్ను కట్టివేసిన పుణ్యస్థలం కూడా ఇదే. ఈ విధంగా అనేక చారిత్రక సంఘటనలకు ఈ పవిత్ర భూమి సాక్షిగా నిలిచింది. కాని ఈ రోజు ముస్లింలు ఆ ప్రదేశాలను సందర్శించడానికి కూడా భయపడుతున్నారు. అయితే దజ్జాల్ యొక్క సహచరులైన ఇజ్రాయెల్ యూదులు వ్యభిచారానికి ప్రాధాన్యత ఇచ్చి మస్జిదుల్ అక్సా పరిసరాలలోని టెలివిజన్లలో కూడా వ్యభిచార ఛానెళ్లను ప్రవేశపెడుతున్నారు. ఇది వారి నాయకుడు దజ్జాల్ ముందుగా రావడానికి కావాల్సిన చర్య. వారి నాయకుడు రావడానికి ఈ ప్రపంచంలో వ్యభిచారం పెరగాలని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పారు. ఈరోజు అనేక అశ్లీల వెబ్సైట్ల వెనుక ఇజ్రాయెల్ హస్తం ఉంది. ఈ విధంగా పేద ప్రజలపై దాడి చేయడం అంతిమ రోజు యొక్క సంకేతంగా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పారు. బలవంతులు బలహీనులను అణచివేసే కాలం వచ్చినప్పుడు అంతిమ రోజును ఆశించండి అని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పారు.
నిజంగా మనకు ఏమైంది? బలమైన విశ్వాసంతో, ఉత్సాహంతో నడిచే నాయకులను మనం కోల్పోయాం. ఇస్లామీయ చరిత్రలో సలాహుద్దీన్ అయ్యూబీ చరిత్ర మనకు ఉదాహరణ. మస్జిదుల్ అక్సాను అతను ఎలా తిరిగి స్వాధీనం చేసుకున్నాడో మనం చూడవచ్చు. అల్లాహ్ మన నుండి వాటిని తీసుకున్నప్పుడు శత్రువులకు మనం సాధారణమైపోయాం. కొన్ని గంటల క్రితం వచ్చిన వార్తలు కూడా మనల్ని ఎంతగానో బాధపెడుతున్నాయి. ఇజ్రాయెల్ దాడిలో ఇరవై మందికి పైగా పాలస్తీనియన్లు చంపబడ్డారు. వారు ఎందుకు చంపబడ్డారో వారికి కూడా తెలియదు. ప్రవక్త సల్లల్లాహు అలీహి వసల్లం ఒకసారి చెప్పారు, అంతిమ రోజున చంపినవాడికి ఎందుకు చంపానో, చంపబడినవాడికి ఎందుకు చంపబడ్డానో తెలియని స్థితి వస్తుంది. అవును, అంతిమ రోజు సమీపించింది. కాని ఇజ్రాయెల్కు శతాబ్దాల క్రితమే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పారు, చివరి విజయం ముస్లింలదే. ముస్లింలు, యూదులు ఒకరినొకరు ఎదిరించి పోరాడే వరకు ప్రపంచం ముగియదు. ఆ రోజు ముస్లింలు విజయం సాధిస్తారు. ఓటమి యొక్క చేదు అనుభవించే యూదులు ప్రతి రాయి, చెట్టు వెనుక దాక్కుంటారు. ఈ హదీసును వివరిస్తూ పండితులు చెప్పేది, ఆ రోజు మస్జిదుల్ అక్సా ముస్లింల చేతిలో ఉంటుందని ఈ హదీసు సూచనగా ఉంది. అలాగే అల్లాహకు భయపడే ఒక పాలకుడు మనకు నాయకత్వం వహించబోతున్నాడు. అతను మరెవరో కాదు, ఇమాం మహదీ. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మనందరినీ ఇమాం మహదీ నాయకత్వంలో ఏకం చేయుగాక. ఆమీన్.